హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని కీర్తిమంతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడి పట్టపురాణి చంద్రప్రభ. చంద్రప్రభ కీర్తిమంతుడికి మేనకోడలవుతుంది. కీర్తిమంతుడి తల్లి చంద్రప్రభకు కీర్తిమంతుడిని ఇచ్చి వివాహం చెయ్యాలని చంద్రప్రభ చిన్నప్పుడే తన అన్నయ్య అనుమతితో తనతో పాటు తెచ్చుకుంటుంది. అలా కీర్తిమంతుడు చంద్రప్రభ చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరుగుతారు. ఒకరిపై ఒకరు ఇష్టాన్ని కూడా పెంచుకుంటారు. అయితే పెళ్లి వయసుకు రాగానే చంద్రప్రభ ఈ వివాహానికి కాస్త వెనకడుగు వేస్తుంది. దానికి కారణం కీర్తిమంతుడి అందం. కీర్తిమంతుడిది మన్మధుడి లాంటి రూపం. అయితే చంద్రప్రభ సాధారణంగా ఉండేది. దాంతో చెలికత్తెలందరూ కీర్తిమంతుడు ఇప్పుడు చంద్రప్రభను పెళ్లి చేసుకున్నా తరువాత ఎవరైనా అందగత్తెను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు అని గుసగుసలాడుకుంటూ ఉండేవారు. అదే మాటలను చంద్రప్రభ కీర్తిమంతుడితో చెప్పగా అతడు మూర్ఖుల మాటలను పట్టించుకోకు, కాలమే వాళ్లకు సమాధానం చెబుతుంది అని అంటాడు. దాంతో తనకున్న అనుమానాలన్నీ పటాపంచలు అవ్వడంతో చంద్రప్రభ కీర్తిమంతుణ్ణి వివాహం చేసుకుంటుంది. మొదట్లో ఎంతో సంతోషంగా కాలాన్ని వెళ్లబుచ్చిన చంద్రప్రభ రాను రాను విచారంతో దుఃఖించసాగింది. దానికి కారణం వాళ్లకు ఎన్ని రోజులకైనా సంతానం కలగకపోవడం. ఒకరోజు కీర్తిమంతుడు చంద్రప్రభ ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఇందుమతి అనే గంధర్వకన్య కీర్తిమంతుడి అందాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆకర్షితురాలు అవుతుంది. తనకు సరి అయిన జోడు గంధర్వలోకంలో కూడా లేరు అని అనుకుంటున్న ఇందుమతికి కీర్తిమంతుణ్ణి చూడగానే పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది. మరుసటి రోజు ఉద్యానవనంలో ఒంటరిగా ఉన్న కీర్తిమంతుణ్ణి కలుసుకుని ఇందుమతి తన మనసులో మాట చెబుతుంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకు కీర్తిమంతుడు ఆశ్చర్యపోయి తరువాత తనకా ఉద్దేశం లేదని నచ్చజెప్పి పంపేస్తాడు. ఇందుమతి అంతటితో వదలక ఈసారి ఒంటరిగా ఉన్న చంద్రప్రభను కలుసుకుని తాను కీర్తిమంతుణ్ణి పెళ్లి చేసుకోమని అడిగానని అతడు నిరాకరించాడని చెబుతుంది. ఇది విని నిర్ఘాంతపోయిన చంద్రప్రభ తరువాత ధైర్యం తెచ్చుకుని ఇంతకు ఇదంతా నాకెందుకు చెబుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఇందుమతి, దానికి ఒక కారణముంది. కీర్తిమంతుడు నీకోసం ఈ పెళ్లి వద్దు అంటున్నాడు. లేకపోతే ఇంతటి సౌందర్యవతి అయిన గంధర్వకన్యను నేను అడిగితే కూడా పెళ్లి చేసుకోనని ఎందుకంటాడు? నువ్వు అతడిని ఈ పెళ్లికి ఒప్పిస్తే ఏడాది లోపల ఈ రాజ్యానికి ఒక వారసుణ్ణి ఇస్తాను, ఆలోచించు అని చెబుతుంది. ఇది విన్న చంద్రప్రభ మనసులో బాధపడి తరువాత తేరుకుని ఇందుమతితో, నాకు ఒక్క సంవత్సరం పాటు గడువు కావాలి. ఆ సంవత్సరం లోపల కూడా నేను తల్లి కాకపోతే తప్పకుండా ఈ పెళ్లికి నా భర్తను ఒప్పిస్తానని నీకు మాట ఇస్తున్నాను అని చెబుతుంది. ఇందుమతి సరిగ్గా ఒక్క సంవత్సరం తరువాత ఇక్కడికి వస్తానని చెప్పి వెళ్లిపోతుంది. ఇలా ఉండగా ఒకరోజు చంద్రప్రభ ఆలయానికి వెళుతుంది. ఆలయంలో ఒక మూలన కూర్చున్న సాధువు చంద్రప్రభను రమ్మని సైగ చేస్తాడు. చంద్రప్రభ సాధువు వద్దకు వెళ్లి నమస్కరిస్తుంది. ఏం తల్లి, సంతానం కలగలేదని విచారిస్తున్నావా? ఏది నీ చేయి చూపెట్టు అని అడుగుతాడు సాధువు. చంద్రప్రభ చేయి చూసిన సాధువు, నీకు సంతాన రేఖ లేదు తల్లి, కాని నీ భవిష్యత్తు మాత్రం ఉజ్వలంగా ఉంటుంది. పోనీ ఒక పని చేస్తావా అని అడుగుతాడు సాధువు. చెప్పండి స్వామి అంటుంది చంద్రప్రభ. ఇక్కడికి తూర్పున ఉన్న పర్వతాలలో ఒక చిన్న కనుమ ఉంది. ఆ కనుమను దాటి వెడితే అక్కడ మైత్రేయ మహర్షి ఆశ్రమం ఉంది. మైత్రేయ మహర్షిని కలుసుకుని సచ్చిదానంద స్వామి పంపించారని చెప్పు. అతడే మీకు మార్గాన్ని చూపుతాడు. మీరు రాబోయే పౌర్ణమికి అక్కడ ఉండాలి అని చెబుతాడు. చంద్రప్రభ ఎంతో సంతోషించి అంతఃపురానికి చేరుకుని జరిగిందంతా కీర్తిమంతుడికి చెబుతుంది. ఇదే తనకు ఆఖరి అవకాశమని తనతో పాటు శ్రమ తీసుకుని రమ్మని వేడుకుంటుంది. కీర్తిమంతుడికి చంద్రప్రభ ఉద్వేగానికి లోనైనట్టు అర్థమవుతుంది. అతడు చంద్రప్రభతో, దేవి, కష్టమైన సుఖమైన కలిసి పంచుకుందాం, తప్పకుండా వస్తాను, విచారించకు, అంతా మంచే జరుగుతుంది అని అంటాడు. ఇద్దరూ కలిసి సచ్చిదానంద స్వామి చెప్పినట్టు పౌర్ణమి రోజు పొద్దున మైత్రేయ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. మైత్రేయ మహర్షి వాళ్లను ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు అడుగుతాడు. తరువాత జరిగిందంతా మహర్షికి వివరించి సచ్చిదానంద స్వామి పంపగా వచ్చామని చెబుతారు. మైత్రేయ మహర్షి కీర్తిమంతుడి చెయ్యిని చూపమంటాడు. కీర్తిమంతుడి చేతి రేఖలు చూసిన మహర్షి, నీకు కూడా సంతాన రేఖ లేదు బాబు, ఇక సచ్చిదానంద స్వామి కోరుకున్నట్టు ఏదైనా అద్భుతం జరగాలి అని అంటాడు. అద్భుతమా, అదేంటి స్వామి అని అడుగుతాడు కీర్తిమంతుడు. అప్పుడు మైత్రేయ మహర్షి, ఇక్కడికి కాస్త దూరంలో ఒక పాత శివాలయం ఉంది. ఆ శివాలయం ముందు ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టుకు సంవత్సరానికి ఒకే ఒక పండు కాస్తుంది. మీరు మీ మనసులోని కోరికను కోరుకొని ఆ చెట్టు కింద దోసిలి పట్టుకొని నిల్చోవాలి. మీ కోరిక ధర్మసమ్మతమైనది అయితే ఆ పండు వచ్చి మీ చేతిలో పడుతుంది. ఒకవేళ పండు నేల మీద పడితే అప్పుడు ఆ పండు వల్ల ఎటువంటి ప్రయోజనమూ ఉండదు అని చెబుతాడు. అప్పుడు చంద్రప్రభ, స్వామి, వివాహిత సంతానం కావాలి అని కోరుకోవడం ధర్మసమ్మతమే కదా, ఇంతకు మించి నాకు ఎటువంటి కోరికలు లేవు అని చెబుతుంది. అప్పుడు మహర్షి, చూడు తల్లి, ధర్మం చాలా సూక్ష్మమైనది. వాటి లోటుపాట్లు పూర్తిగా తెలిసింది ఒక్క భగవంతుడికి మాత్రమే అని చెబుతాడు. తరువాత దంపతులిద్దరూ మహర్షి వద్ద సెలవు తీసుకుని శివాలయం వైపుకి వెళతారు. అక్కడ చెట్టును, ఆ చెట్టుకు ఉన్న ఒకే ఒక్క బంగారు మామిడి పండును చూస్తారు. ఇద్దరూ దేవుడికి నమస్కరించి చెట్టు కింద వచ్చి నిలబడతారు. చంద్రప్రభ శ్రద్ధాభక్తులతో తన రెండు చేతులు దోసిలిలాగా పట్టుకుని నిల్చుంటుంది. అయితే చంద్రప్రభ ఊహించని విధంగా కీర్తిమంతుడు కూడా తన రెండు చేతులు చాచి ప్రార్థిస్తాడు. కాసేపటికి చెట్టు మీద ఉన్న పండు రాలి కీర్తిమంతుడి చేతిలో పడుతుంది. చంద్రప్రభ కీర్తిమంతుడి వద్దకు వచ్చి, ప్రభు, మీరేం కోరుకున్నారు? సంతానం కావాలనే కదా కోరుకున్నారు అని అడుగుతుంది. అప్పుడు కీర్తిమంతుడు, వివేకవంతురాలివైన నువ్వు నా కోరికను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. సంతానం లేకపోవడం మనకు కొరత కావచ్చు, కాని అది అధర్మమైతే కాదు. సంతానం కలగలేదని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యను వదిలి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం అధర్మం. ఈ మధ్య కాలంలో నాకు చాలా మంది ఈ ఉపదేశాన్ని ఇస్తున్నారు. ధర్మానికి హాని తలపెట్టకూడదని ఈ పవిత్రమైన వృక్షాన్ని మనిద్దరం జీవితాంతం ఆనందంగా గడిపేటట్టు ఆశీర్వదించమని వేడుకున్నాను అని చెబుతాడు. ఇది విన్న చంద్రప్రభ తనకు సంతానం లేకపోయినా ఇటువంటి గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి భర్త అయ్యాడని ఎంతో గర్వపడింది. తరువాత ఇద్దరూ కలిసి రాజధాని చేరుకుంటారు. అటుపై కొన్ని రోజులకు సంవత్సరం పూర్తి అయిందని ఇందుమతి వస్తుంది. చంద్రప్రభ ఇందుమతిని ఆప్యాయంగా పలకరించి జరిగిందంతా చెప్పి, మాట తప్పుతున్నందుకు నన్ను క్షమించు ఇందుమతి, నా భర్త ఏకపత్ని వ్రతుడు అని అంటుంది. ఇందుమతి చంద్రప్రభతో, చంద్రప్రభ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, త్వరలోనే తల్లివి కూడా అవుతావు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆశ్చర్యంగా కొన్ని రోజులకు చంద్రప్రభ గర్భవతి అయి ఒక బిడ్డకు తల్లి అవుతుంది. ఉన్న ఒక్క లోటు కూడా తీరిపోవడంతో కీర్తిమంతుడు చంద్రప్రభ ఎంతో సంతోషంగా జీవిస్తారు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. చంద్రప్రభ స్వార్థంతో ఇందుమతికి ఇచ్చిన మాట తప్పింది కదా, అలాగే సంతాన రేఖలేని వాళ్ళు తల్లిదండ్రులు ఎలా అయ్యారు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, చంద్రప్రభ కీర్తిమంతుడు వివరించిన ధర్మ సూక్ష్మం అర్థం చేసుకుంది. ఒకవేళ తను తన భర్తను పెళ్లి చేసుకోమని బలవంత పెడితే అది ధర్మానికి హాని చేసినట్టు అవుతుంది. అందువల్ల చంద్రప్రభ తన మాట తప్పింది కాని స్వార్థంతో కాదు. ఇక కీర్తిమంతుడు అడిగిన కోరికలో ఇంకొక రహస్యం ఉంది. తమ తలవ్రాతను మార్చి తమకు సంతానం కలిగించి తాము ఆనందమైన జీవితాన్ని గడిపేటట్టు చేయమని, ఒకవేళ సంతానం కలగకపోయినా తాము సంతోషంగా జీవించేలా ఆశీర్వదించమని.
కీర్తిమంతుడిలోని ధర్మ సూక్ష్మమైన అతడి ప్రార్థనే వాళ్ల తలరాతను మార్చి వాళ్లకు సంతాన భాగ్యాన్ని కలిగించింది అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.